నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఐఏఎస్ల బదిలీల ప్రక్రియ వేగం పుంజుకుంటుంది. మరి ప్రభుత్వాలు మారిన తర్వాత ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వం ముందు బ్యూరోక్రసీ మీద దృష్టి పెడతారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఐఏఎస్ని ఇప్పటికే బదిలీలు చేశారు, జిల్లాలు కలెక్టర్లుగా నియమించారు. ఆ ప్రక్రియ దాదాపుగా పూర్తయింది అనుకోవాలా. రాష్ట్ర స్థాయిలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కొంతమందికి స్థానచలనం కలిగించారు. స్థానచలనం కలిగించిన వాళ్ళకి పోస్టింగ్స్ ఏమి ఇవ్వలేదు. కొన్ని జిల్లాల కలెక్టర్గా పనిచేసి జిఏడబ్ల్యూ రిపోర్ట్ చేయమన్నారు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో పనిచేసిన కలెక్టర్లు చాలామంది ఉన్నారు. మరి డి విజయకృష్ణ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా నుండి ఢిల్లీరావు, మరి ఏలూరు జిల్లా నుండి పనిచేసిన ప్రసన్న వెంకటేష్, అదేవిధంగా అనంతపురంలో పనిచేసిన కలెక్టరు, అదేవిధంగా తిరుపతిలో పనిచేసిన ప్రవీణ్ కుమార్, అదేవిధంగా పల్నాడు జిల్లాలో పనిచేసిన కలెక్టర్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది కలెక్టర్స్ ఉన్నారు. వీళ్ళకి ఇంకా పోస్టింగ్స్ ఇవ్వాలి, జీడీలు రిపోర్ట్ చేయమన్నారు, పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఏ పోస్టింగ్స్ ఇస్తారు? గత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు ఎలా పనిచేశారు? ఏ కలెక్టర్ అయినా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం సహజంగా జరిగే ప్రక్రియ. ఈ రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకులు ఎలా ఉంటారో అధికార యంత్రాంగం కూడా ఇంచుమించుగా అదే పందాలో ప్రయాణం చేయడం ఇప్పుడున్న జనరేషన్ అలవాటు చేసుకున్న సిస్టమ్ అది. అదేవిధంగా ఇప్పుడు ఐపీఎస్లు డీసీపీని ఆల్రెడీ నియమించేశారు. డీసీపీ ద్వారకా తిరుమలరావు గారు డీసీపీ అయ్యారు. ఇప్పుడు ఏపీకి ఇంటెలిజెన్స్ డీసీ మహేష్ చంద్ర లడ్డా గారిని మరి నియమించారు. కానీ అధికారికంగా ప్రకటన రావాలి, జాయిన్ కావాలి. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన ఉండిపోతున్నారు. సిఐడి చీఫ్గా కూడా మరి ఆల్రెడీ రవిశంకర్ అయ్యన్నార్ని నియమించారు ప్రభుత్వం. ఇలా కీలకమైన విభాగాలు ఐపీఎస్ని దాదాపుగా కీలక పోస్ట్ ఇచ్చారు. మరి కొన్ని జిల్లాల ఎస్పీలను మార్చాలి. మరి చాలా మంది జిల్లాల ఎస్పీలు లిస్టులో పెట్టారు ఆల్రెడీ. ఎవరెవరిని మార్చాలి, ఏ జిల్లా ఎస్పీని మార్చాలి, అక్కడ కొత్త జిల్లా ఎస్పీ ఎవరు రావాలి. ఏపీకి ప్రస్తుతం ఐపీఎస్ల కొరత ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ఐపీఎస్ల కోట గతంలో 78, 79 ఉండే ఇంకా 100, 117, 120 వరకు పెంచాలి. ఐపీఎస్ కోటా కావాలి ఏపీకి. జిల్లాలకు కానీ రాష్ట్రాలకు కానీ ఐపీఎస్ అధికారులు సంఖ్య గణనీయంగా తక్కువగా ఉంది అని కేంద్ర హోంశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారు వినతిపత్రం ఇచ్చి అడగడం జరిగింది. మరి కేంద్రం కూడా సుముఖ వ్యక్తం చేసింది. ఎక్కువ మంది ఐపీఎస్ని ఏపీ కేడర్ పంపించే ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకు కూడా సమాచారం. ఈ నేపథ్యంలో జిల్లాలకున్న ఐపీఎస్ల కొరత అంటే రాష్ట్రంలో ఐపీఎస్ల కొరత ఉంది కాబట్టి ప్రస్తుత ఐపీఎస్ని జిల్లాల నుంచి మార్చాలంటే మరి ఆ జిల్లా కొత్త ఎస్పీ ఐపీఎస్ ఎస్పీకి రావాలంటే మరి ఐపీఎస్లు ఎక్కువ మంది కావాలి. ఆ కొరత ఉంది కాబట్టి ప్రస్తుతానికి జిల్లాలకు సంబంధించిన ఎస్పీలను మార్చే విషయంలో కొంత ఆలస్యం జరుగుతుంది. ఏదేమైనా 1-2 రోజుల్లో అంటే బహుశా ఆదివారం నాటికి ఏపీలో ఐపీఎస్ల బదిలీలు భారీగా జరగనున్నాయి. మరి చాలా మంది జిల్లా ఎస్పీలు మార్చనున్నారు. ఈలోపు కేంద్రం నుంచి కూడా ఏపీకి ఐపీఎస్ని కేటాయించే అవకాశం ఉంది. మరి ఈ ప్రక్రియలో చాలా మంది ఎస్పీలు మారే అవకాశం ఉన్న దృష్ట్యా ఐపీఎస్ని ఎక్కడెక్కడ బదిలీ చేస్తారు, మరి ప్రభుత్వానికి అనుకూలంగా ఐపీఎస్లు ఎవరు అనేది వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. ఇద్దరు రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్స్ అదే పనిలో ఉన్నారు. ఏపీలో ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరెవరు బాగా పనిచేయగలరు, ఇండివిజువల్గా ఎవరు చేయగలరు, రాజకీయాలతో కలిసి ప్రయాణం చేసే ఐపీఎస్లు ఎవరు, పూర్తిగా రాజకీయాలతో అంటగట్టి పనిచేసిన ఐపీఎస్లు ఎవరు, వీటన్నిటి మీద ఒక ఫిల్టర్ చేసి లిస్ట్ అవుట్ చేస్తున్నారు. రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు, టీడీపీకి సంబంధించిన టీడీపీ సానుభూతి పరుల రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల బృందం. మరి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే, వాళ్ళు ఇచ్చిన పేర్ల ఆధారంగానే చంద్రబాబు నాయుడు గారు 2-3 రోజుల్లోనే ఐపీఎస్ల బదిలీకి శ్రీకారం చుడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఫైనల్ చేసి జాబితా బహుశా ఆదివారం కానీ సోమవారం కానీ ఐపీఎస్ బదిలీల జాబితా వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.